వాసవి క్లబ్ చేపడుతున్న కార్యక్రమాలు సమాజహితంగా ఉన్నాయని, ఆ కార్యక్రమాలు ప్రశంసనీయమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ అన్నారు. ఈరోజు మైత్రి హోటల్లో జరిగిన కార్యక్రమంలో ఆయన వాసవి ప్రత్యేక పిన్ బ్యాడ్జ్ను ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ మూడు వేల ఆరు వందల అడుగుల పొడవున జాతీయ పతాకాన్ని పదకొండు చోట్ల ఆవిష్కరింపజేసే కార్యక్రమం చాలా గొప్పదని కొనియాడారు. అలాగే మన దేశాన్ని రక్షించే రక్షక దళాలకు కోటి రూపాయలను అందించే బృహత్తర కార్యక్రమాన్ని వాసవి క్లబ్ చేపట్టడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమాలకు సంబంధించిన డిస్ప్లే బ్యానర్లను ఆయన ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ సేవే పరమార్థమనే విషయాన్ని వాసవి క్లబ్ విశ్వసిస్తుందని అన్నారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ చేపడుతున్న వివిధ కార్యక్రమాలను ఆయన వివరించారు. International administration secretary Galrapati Srinivas, జిల్లా governor Illandula Kishore, Siripuram Satyanarayana, Siripuram Rajesh, V one nought one A governor Vemsetti Kishore మరియు జోన్ చైర్పర్సన్లు, జిల్లా ఇన్ఛార్జీలు, రీజన్ చైర్పర్సన్, రీజియన్ త్రీలోని జోన్ చైర్పర్సన్లు, అన్ని క్లబ్ల పిఎస్టీలు హాజరయ్యారు.
సమక్షంలో మరి కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో మనం ఒక వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో సెంట్రల్ గవర్నమెంట్ ఒక సైనికుల నిధికి ఒక కోటి రూపాయలు నిధి సేకరించి సెంట్రల్ గవర్నమెంట్కు ఇవ్వదలిచాము. దానికి సంబంధించినటువంటి బ్రోచర్ను మరి కేంద్ర మంత్రివర్గ గారి చేతుల మీదుగా ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా మరి త్రూఅవుట్ ఇండియాలోనే మొట్టమొదటిసారిగా మూడు వేల ఆరు వందల జా ఫీట్ల జాతీయ జెండా మనం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఒక పదకొండు ప్రదేశాలలో మనం ఆ జాతీయ జెండా ప్రదర్శన చేయదలిచాము. దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో మరి కనివిని ఎరుగని రీతిలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పేద ఆర్యవైశ్య విద్యార్థులకు కోటి రూపాయలు విద్యానిధి, తక్షణ సహాయం రక్షణ కవచం కింద ఒక ఐదు కోట్ల రూపాయలు, అదేవిధంగా ని నైపుణ్య శిక్షణ నిరుద్యోగ యువతకు ఒక ఒక వెయ్యి మందికి నిరుద్యోగము, ఈ విధంగా చాలా యు సుమారు యాభై రెండు సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తున్నటువంటి.